విశాఖ డిప్యూటీ సీఎం కిక్ బాక్సింగ్ కప్ పోస్టర్ ఆవిష్కరించిన జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివశంకర్.
Deputy C M kick boxing cup poster ఆవిష్కరించిన జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివశంకర్. మే ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో విశాఖపట్నం స్వర్ణభారతి స్టేడియంలో జరగబోయే Deputy C M Cup A P State kick boxing ఛాంపియన్షిప్కు సంబంధించి ట్రోఫీ మరియు గోడపత్రికను జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తమ్మిరెడ్డి శివశంకర్ బీచ్ రోడ్లో గల తన కార్యాలయంలో రాష్ట్ర కిక్ బాక్సింగ్ అసోసియేషన్ ప్రతినిధులు మరియు వివిధ జిల్లాల నుండి వచ్చిన కిక్ బాక్సింగ్ కోచ్లు మరియు క్రీడాకారుల సమక్షంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తమ్మిరెడ్డి శివశంకర్ మాట్లాడుతూ, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం నుండి విశాఖ ప్రధాన కేంద్రంగా చేసుకుని రాష్ట్ర కిక్ బాక్సింగ్ అధ్యక్షుడు కాళ్ల అప్పారావు అభినందనీయులని, కిక్ బాక్సింగ్ క్రీడాకారులు జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలలో పోటీలలో పాల్గొని మంచి గుర్తింపు పొందాలని తమ్మిరెడ్డి శివశంకర్ ఆకాంక్షించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కిక్ బాక్సింగ్ అధ్యక్షుడు కాళ్ల అప్పారావు మాట్లాడుతూ, జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేరుతో నిర్వహించబోతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్కు సంబంధించిన ట్రోఫీ మరియు పోస్టర్స్ ఆవిష్కరించిన తమ్మిరెడ్డి శివశంకర్కి రాష్ట్ర అసోసియేషన్ తరఫున అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రతినిధులు తాసుబెల్లి శంకర్ నాయుడు, రాగతి అచ్చన్న, ఇంటి శాంసన్, కె శంకర్, కోచ్ శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి శ్రీ కాళ్ళ అప్పారావు గారి ఆధ్వర్యంలో A P state kick boxing championship పోటీలు మే ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తారీఖున స్వర్ణాంధ్ర స్టేడియంలో జరగబోతున్నాయి. ఆ సందర్భంగా పోస్టర్ని, ట్రోఫీని కూడా ఆవిష్కరించడం జరిగింది. కిక్ బాక్సింగ్ తాలూకు ప్రాముఖ్యత చాలా ముఖ్యం సమాజంలో, ముఖ్యంగా మహిళలకు కానీ సెల్ఫ్ డిఫెన్స్ సిస్టానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. సో ఇటువంటి టోర్నమెంట్ జరపడం విశాఖపట్నంలో, ఎందుకంటే విశాఖపట్నం క్రీడల రాజధాని, ఇక్కడ స్పోర్ట్స్కి చాలా నిలయం. ఇటువంటి విశాఖపట్నంలో ఈ అసోసియేషన్ ఈ డిప్యూటీ సీఎం కప్ పేరిట ఇరవై నాలుగు, ఇరవై ఐదులో తారీఖు మేలో జరపడం అన్నది చాలా హర్షదాయకం, సంతోషం. ఈ టోర్నమెంట్లో విరివిగా పాల్గొని kick boxing self defence particularly మహిళలకి, మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాలు కానీ అకృత్యాలకు కానీ తను స్వతసిద్ధంగా ఎదుర్కోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ క్రీడని స్కూల్స్ లెవెల్ నుంచి కాలేజీ లెవెల్ వరకు కూడా తీసుకెళ్ళవలసినటువంటి అవసరం ఉంది, ముఖ్యంగా మహిళలకి. ఆ బాధ్యత అప్పారావు గారి నేతృత్వంలోని ఈ అసోసియేషన్ నెరవేరుస్తుందని నేను ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ
తప్పకుండా sir. Thank you sir.
ఈ టోర్నమెంటు మంచి విజయాన్ని సాధించాలి, సక్సెస్ఫుల్గా అందరూ పార్టిసిపేట్ చేసి అద్భుతంగా విశాఖపట్నంలో జరగాలి. స్వతహాగా నేను క్రీడా ప్రేమికుడిని, క్రీడాకారుణ్ణి కాబట్టి క్రీడలతో నాకు ఎనలేని అనుబంధం ఉంది. చాలా సంతోషంగా ఉంది. వీరు వీళ్ళు ఈ ప్రయత్నంలో విజయం సాధించాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తూ thank you.
నమస్తే, నా పేరు కాళ్ళాపురావు, రాష్ట్ర కిక్ బాక్సింగ్ అసోసియేషన్ అధ్యక్షుడిని. మేము విశాఖపట్నం ప్లస్ ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి కిక్ బాక్సింగ్ క్రీడ ఇంట్రడ్యూస్ చేసి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. జిల్లా స్థాయిలో అప్పట్లో డివి సుబ్బారావు గారు అధ్యక్షులుగా, ఆయన మేయర్గా ఉన్నప్పుడు ఈ కిక్ బాక్సింగ్ జర్నీ మేము స్టార్ట్ చేస్తూ పోలీస్ మినీ స్టేడియంలో రెగ్యులర్గా సంవత్సరానికి రెండు టోర్నమెంట్స్ అలా పెడుతూనే ఉన్నాం. డిటి నాయక్ గారు అయితే అప్పట్లో చాలా చాలా నన్ను అప్రిషియేట్ చేశారు. ఎందుకంటే ఒక పక్క రౌడీలందరినీ శిక్షిస్తూ మరొక పక్క ఈ క్రీడల్ని ఆయన ప్రోత్సహించారు. నిజంగా ఈ సందర్భంగా కూడా డిటి నాయక్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. చాలా మంచి స్టేట్ మీటు ఆయన ఆధ్వర్యంలో అప్పట్లో మేము పోలీస్ స్టేడియంలో కండక్ట్ చేసాం. అట్లనే ప్రతి ఏడాది అలా కండక్ట్ చేస్తూ కండక్ట్ చేస్తూ ఉంటే ఇప్పుడు ప్రతి జిల్లాలో కిక్ బాక్సింగ్ డిస్ట్రిక్ట్ అసోసియేషన్లో ఎస్టాబ్లిష్ అయ్యి చాలా చాలా మంచి క్రీడాకారులు ఇప్పుడు తయారయ్యి పోలీస్ డిపార్ట్మెంట్లో చాలామంది కిక్ బాక్సింగ్ క్రీడాకారులు వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శించి ఉద్యోగాలు సంపాదించడం జరిగింది. మేము ఇప్పుడు ఈ జర్నీ ఈ ఏడాది కూడా చాలామంది ఈ ట్వంటీ ఫైవ్లో మీరు మరి జనసేన సంబంధించిన వ్యక్తులు కదా, మీ మరి మీ సార్తో పేరుతో ఏదైనా చేయొచ్చు కదా అని చాలామంది నన్ను కోచ్లు అడుగుతుంటే ఏముంది అన్న పేరు మీద ఒక స్టేట్ మీట్ ఆర్గనైజ్ చేద్దామన్న ఉద్దేశంతో మన డిప్యూటీ సీఎం గారి పేరు మీదుగా, మన అన్న పేరు మీదుగా, పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ఈ ఛాంపియన్షిప్ చాలా రంగ అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అందుకు ట్రోఫీ ఈరోజు పోస్టులు రిలీజ్ చేయడానికి పెద్ద మనసుతో సార్ అంగీకరించినందుకు ఈ సందర్భంగా స్టేట్ అసోసియేషన్ తరఫున సార్కి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ రోజు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఫైనల్ ఫంక్షన్ స్వర్ణభారతి స్టేడియంలో చాలా పెద్ద డాన్స్ వేసి చాలా అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరినీ మేము కూటమి ప్రభుత్వం తరఫున ఆర్గనైజ్ చేస్తూ సార్ ఆధ్వర్యంలో ఒక ఇన్విటేషన్ తయారు చేసి చాలా గ్రాండ్గా రాష్ట్ర స్థాయిలో అద్భుతంగా నిర్వహించడానికి ఏర్పాట్లన్నీ జరిగిపోయినాయి. స్పాన్సరింగ్ కూడా పెద్ద మనసుతో చాలామంది నా పాత మిత్రులు అందరూ, మీ మీడియా మనుషులు కాబట్టి మాకు పాత మిత్రులు అందరూ ముందుకు వచ్చారు. అందుకు వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది, అందుట్లో డౌట్ లేదు. వచ్చే టీమ్స్ కూడా మేము ఆహ్వానం పలుకుతున్నాం. ఈరోజు వివిధ జిల్లాల నుంచి, అందుబాటులో ఉన్న వివిధ జిల్లాల నుంచి వచ్చిన అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఇరవై నాలుగు ఇరవై ఐదు మే రెండు వేల ఇరవై ఐదున జరగబోయే ఈ అద్భుతమైన రాష్ట్ర kick boxing championship two thousand twenty ఫైవ్కి అందరికీ హృదయపూర్వకంగా, టీమ్స్ అందరికీ హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ, ఈ కార్యక్రమం కార్యక్రమం చాలా చాలా దిగ్విజయంగా జరుగుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివశంకర్ గారికి మరోసారి రాష్ట్ర కిక్ బాక్సింగ్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. సార్ ఆధ్వర్యంలో ఈ ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరుగుతుంది.